అందరికీ నమస్కారం. బోర్డు పైన చూస్తున్నారు కదా, శీర్షిక ఏంటి అంటే బ్రదర్ సిరాజ్ వర్సెస్ మహేంద్ర గారు, సిగ్నేచర్ స్టూడియోస్కి సంబంధించినటువంటి ఫౌండర్. వారు అనేక అంశాల మీద కంటెంట్ని తమ మాధ్యమాల ద్వారా విడిచిపెడుతూ ఉంటారు. అయితే ఈ మధ్య బాగా వైరల్ అయినటువంటి కొన్ని కొన్ని ఇంటర్వ్యూలు, అందులో ముఖ్యంగా సంతోష్ కుమార్ ఘనపాటి వారు ఉన్నారు కదా, వారితో చేసిన చాలా పెద్ద ఇంటర్వ్యూ, నాకు తెలిసి అంత పెద్ద ఇంటర్వ్యూ ఎవరూ చేసి ఉండరు, అదొక రికార్డ్ అనుకోవచ్చు. అందులో సిరాజు రెహమాన్కి సంబంధించినటువంటి కొన్ని విషయాల్ని ఉదహరించారు, వివరించారు. అందులో ఆయన వేదాన్ని ఎలా వక్రీకరిస్తున్నారు, ఆయన పూర్వనామం ఏమిటి, ఆయన ఏ విధంగా రకరకాలైనటువంటి ప్రయోగాల ద్వారా హిందూ ధర్మం పైన అటాక్ చేస్తున్నారు అనే విషయాల్ని ఆరోపించారు. అయితే ఇక్కడ వాటిని పరిశీలించినటువంటి, వాటి ద్వారా వచ్చినటువంటి స్పందనను చూసినటువంటి సిరాజు రెహమాన్ సిగ్నేచర్ స్టూడియోస్కి అప్రోచ్ అవ్వటము లేదా సిగ్నేచర్ స్టూడియోస్ వారే అతన్ని అప్రోచ్ అవ్వడమో జరిగింది. ఆ స్టూడియోకి వచ్చి అతను కూడా ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ ఏమైంది, బూమరాంగ్ అయింది. ఏదో చేద్దామనుకుంటే మరేదో జరిగింది. ఇప్పుడు నిజం పట్టుకున్న వాడికి కాన్ఫిడెన్స్ ఉంటుంది, అతనికి పెద్దగా స్ట్రెస్ ఉండదు. ఏదన్నా ఒక ప్రశ్న వస్తే తెలుసు అనుకుంటే గనక ఠక్కని చెప్పేస్తాడు, చాలా బాగుంటుంది అతడి యొక్క పదబంధం కానీ మొహంలో కాంతి కానీ. ఎందుకు? అతడు నిజం పట్టుకుని ఉన్నాడు కాబట్టి. అబద్ధాల గారడీలో వక్రీకరణలతో ఏదో ఒక అజెండా పెట్టుకొని అవతలి వ్యక్తి యొక్క ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అంటే మాత్రం నరకం అనుభవిస్తూ పైకి మాత్రం నవ్వుతూ కనిపించాలి, కాన్ఫిడెన్స్ని నటించాలి. సో ఇది సిచ్యువేషన్. ఎవరు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు మీరే అన్వయించుకోవచ్చు. ఇక్కడ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే బ్రదర్ సిరాజు వర్సెస్ మహేందర్ గారి విషయంలో ఇప్పుడు ఆయన ఇంటర్వ్యూ చేశారు సిరాజుతో, ఆయన సమాధానాలు చెప్పారు, అన్నీ ఆన్ రికార్డు కదా. ఇన్నాళ్ళు ఒక లెక్కలో సాగింది. సిరాజు రెహమాన్ అనేవారు ఏం చెప్పినా కూడా అటు ముస్లింలు ఇటు హైందవులు అందరూ కూడా నమ్మారు. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఆయన్ని ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ స్పీకర్గా కూడా భావించేవారు. కానీ ఇదంతా ఎంత మూల్యానికి, మన వేళ్లతో మన కళ్ళనే పొడుచుకునేంత మూల్యానికైతే కాకూడదు కదా. ఆ విషయాలే ఎక్స్పోజ్ చేయబడ్డాయి. ఒక ఇంటర్వ్యూయర్, ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ ఇంటర్వ్యూయర్ ఎలాంటి హిపోక్రసీ లేకుండా, ఏదో ఇలాంటి కంటెంట్తో రెవెన్యూ సంపాదించాలి అనే ఆలోచన కాకుండా ధర్మం పట్ల నిలబడి తనకున్నటువంటి క్వశ్చన్స్ని అడిగితే దానికి సమాధానం చెప్పలేక అటు ఇటు ఇటు అటు తిరకాసు పడి ఏదైతే ఒక ప్రతికూల పరిస్థితిని ఎదుర్కొన్నారో ఆయన ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేసి ఆ వీడియోలను తీయమని చెప్పడమో లేకపోతే ఇంకేదో రిక్వెస్ట్లు చేయడమో డిమాండ్లు చేయడమో శపించటమో లాంటివి చేస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. ఇది ఒక స్ట్రెస్తో కూడుకున్నటువంటి సిచ్యువేషన్. ఎవరికి? మహేందర్ గారికి. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ని టేక్ ఓవర్ చేయాలంటే ఇప్పుడు ఆయనకున్నటువంటి వ్యవహారాల్లో ఇది ఒక అనవసరమైనటువంటి నలక.
అయినప్పటికీ నాకు అనిపించింది ఏంటంటే, వీళ్ళందరూ చెప్పేది చెప్తున్నంత వరకు, మనం వింటున్నంత వరకు ఓకే, ఏమాత్రం రియాక్ట్ అయినా రిటాలియేషన్ చూపించినా మనల్ని నేరస్తులుగానో లేకపోతే మనపైన బురద చల్లే ప్రయత్నాలు చేయటం అనేది పరిపాటిగా మారిపోయింది. ఇప్పుడు ఆ మధ్య ఒక క్రిస్టియన్ పాస్టరు సాంబశివరావు గారు ఇలాగే తన దగ్గర చిన్నప్పటి నుంచి రాసుకున్నటువంటి వక్రీకరణల యొక్క ప్రశ్నల్ని లేదా రకరకాల ముక్కల్ని అలా పరిచి వెళ్ళిపోయారు ఇదే సిగ్నేచర్ స్టూడియోస్లో. దానికి పండితులు కౌంటర్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినాక అతను ఇప్పుడు ఎటు దిక్కుతోచక పరిస్థితి. అంటే అతని దగ్గర ఉన్నటువంటి సరుకు డెస్ట్రాయ్ అయిపోయింది. బాంబు పేలుద్దాం పేలుద్దాం అనుకొని వేశాడు, అది పెద్ద బాంబు కాదు తుస్సు అని ఆ తర్వాత తెలిసింది. సో ఇప్పుడు అది రియలైజేషన్ అయినా కూడా ఏదో వారి ప్రయత్నాల్లో వారు ఉంటారు. అలాగే సిరాజు రెహమాన్ లాంటి వారు కూడా వేదాల్ని వక్రీకరించడం లేదా ఇంకేదో ఇంకేదో ప్రయత్నాల ద్వారా వారి విశ్వాసాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. గడిచినంతకాలం గడిచింది. వాటికి ఈరోజు ప్రతిఘటన ఎదురయ్యేసరికి ఈ విధంగా తిరిగి నా ఇంటర్వ్యూ తీసేసేయండి, ఆ బిట్టు తీసేసేయండి, మీరు కావాలని నన్ను ఇరికించారని వివిధ మాధ్యమాలలో మహేంద్ర గారిని టార్గెట్ చేయడం అనేది కాస్త అంటే సిరాజ్ రెహమాన్ గారి స్థాయికి తగ్గట్లుగా అనిపించలేదు. ఇక్కడ సిద్ధాంతాల మధ్య చర్చ జరుగుతోంది, వ్యక్తుల మధ్య కాదు. సిరాజ్ రెహమాన్ గారు వ్యక్తిగా మంచివారే, మహేంద్ర గారు కానీ లేకపోతే XYZ ఎవరైనా సరే వ్యక్తిగా ఎవరికి వారే, ఎవరి పనులు వారివి. సిద్ధాంతం అనేది వచ్చేసరికి చర్చ జరుగుతుంది, ఎటో ఒకవైపు తూకం అనేది తేడాగా ఉంటుంది. నేను చెప్పా కదా స్టార్టింగ్లో, నిజం ఉన్న వైపు తూకం అనేది కరెక్ట్గా ఉంటుంది, అటువైపు మొగ్గు చూపుతుంది. సరే, నేను రాసుకున్న పాయింట్ ఏంటంటే మెయిన్లీ సిరాజ్ రెహమాన్ గారు ఎక్స్పోజ్ అయినటువంటి విషయాలు ఏంటి, ఆయనే ప్రూవ్ చేసుకోవాలి ఈ విషయాలు. ఆయన శ్రీరామరాజుగా ఇంట్రడ్యూస్ చేయబడ్డారు. ఎప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఒక దశాబ్ద కాలం క్రితమే శ్రీరామరాజు శివరామరాజు అని చెప్పి తన్ను తాను ఇంట్రడ్యూస్ చేసుకొని ఎవరికి, జకీర్ నాయక్ ఎవరైతే మన భారతదేశం ప్రస్తుతం నిషేధించినటువంటి స్పీకర్ ఉన్నాడో, ఇస్లామిక్ స్పీకర్, ఆయన దగ్గరికి వెళ్ళి ఈయన శ్రీరామరాజుగా ఒక క్వశ్చన్ అడుగుతారు. అంటే ఒక హిందువుగా ఇస్లాం అనుకూలవాదముతో క్వశ్చన్ అడగటం అదొక టెక్నిక్. దాన్ని ఎక్స్పోజ్ చేశారు సంతోష్ కుమార్ ఘనపాటి గారు. ఎక్కడ ఇదే సిగ్నేచర్ స్టూడియోస్లో అదే మహేంద్ర గారు అటువైపును ఉండి ప్రశ్నలు అడుగుతున్నటువంటి సందర్భంలో. అలాగే ఒక ఫేక్ పండిట్ని, ఇంత పెద్ద బొట్టు పెట్టుకుని ఒక ఫేక్ పండిట్ని, ఫేక్ పండిట్ అనేది అభియోగం, దాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం అవతల వరకు ఉంటుంది. అతను ఫేక్ పండిట్ కాదు, నిజమైన వాడే అని వాళ్లే తీసుకొచ్చి నిరూపించుకోవాలి. సరే, ఆ ఫేక్ పండిట్ని తీసుకొచ్చి అతని ద్వారా కూడా వేదాల్లో కూడా ఉన్నది వారి విశ్వాసమే, వారి విశ్వాసమే సత్యమని ప్రకటించుకున్నారు. ఇది ఒక రకంగా మార్కెటింగ్ టెక్నిక్. అంటే ఇతర వస్తువులన్నీ కూడా నాణ్యత లేనివి, మా వస్తువు మాత్రమే మీకు ఉపయోగకరమైనదని చెప్పుకునే విధానం వంటిది. ఆ తర్వాత మరికొన్ని విషయాల్లో కూడా వీరు ఇరుక్కుపోయారు అని చెప్తూ ఉన్నారు. అంటే కింద కామెంట్స్ ద్వారా అర్థమవుతోంది. బ్రదర్ సిరాజ్ గారు ఈ సుంతి అనేది అందరూ చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పారంట, మహమ్మద్ ప్రవక్త దైవం కాదు అని చెప్పారంట, అల్లా విషయంలో కూడా కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ ఇచ్చారంట. సో ఇలా తన మాటలు తనకే రిఫ్లెక్ట్ అయ్యేసరికి ఇప్పుడు ఏమీ అర్థం కావట్లేదు. తన యొక్క సమాజం నుంచే తనకి ఒక నెగిటివ్ రిపోర్ట్ వచ్చేసరికి ఏం చేయాలో తెలియక సిగ్నేచర్ స్టూడియోస్ మీద నెగిటివ్గా ఒక 10 నిమిషాల పాటు హిందీలో వీడియో చేశారు. సో తెలుగులో ఇంటర్వ్యూ జరిగినప్పుడు తెలుగు వారందరూ చూసినప్పుడు హిందీలో ఇంటర్వ్యూ చేసి ఎవరికి సందేశం ఇద్దామని అంటే కేవలం హిందీ మాత్రమే అర్థమయ్యే వాళ్లకు విషయాలు ఏదో నర్మగర్భంగా చెప్పాలనుకుంటున్నారా? ఈ విషయం అనేది వారే చెప్పాలి. ఇక ఈ బ్రదర్ సిరాజు వంటి వారు అందరూ కూడా చేసేది ఏంటి? విగ్రహారాధన అనేది పాపము, అది దైవానికి చేరుకునేటటువంటి విషయమే కాదు, దాంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పటికీ పనికి రాకుండా పోతారనే కోణాల్లోనే మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు అజ్ఞానులు, మూర్ఖులు అనేలా మాట్లాడుతూ ఉంటారు. విగ్రహారాధన అనేది అత్యంత సులువైనటువంటి ఒక మార్గము భగవంతుణ్ణి చేరుకోవడానికి. విగ్రహ ఆధారముగా భగవంతుణ్ణి ఆరాధించటం అనేది పూర్వీకులు కనిపెట్టినటువంటి కాన్సెప్ట్. సో దానికి మంత్రము, ప్రాణ ప్రతిష్ట ఇలా చాలా రకాలు ఉంటాయి. అది పక్కన పెడితే దాన్ని ఖండిస్తూ ఉంటారు ఓపెన్గా. అంటే ఒక మతానికి సంబంధించినటువంటి లేదా ఒక ధర్మానికి సంబంధించిన విశ్వాసాన్ని ఓపెన్గా ఖండిస్తూ ఉన్నారు, వ్యతిరేకిస్తూ ఉన్నారు, నూరిపోస్తూ ఉన్నారు. తప్పు కాదా ఇది? ఏ రోజైనా హిందువులు ఇస్లాంకి వ్యతిరేకంగా, క్రిస్టియానిటీకి వ్యతిరేకంగా హిందువులు తమంతట తాము బయలుదేరారా? వాళ్ళ మీద బురద చల్లటం వలన ఇప్పుడు కొత్తగా ఈ ట్రెండ్ మొదలైంది. మీరు మమ్మల్ని అంటున్నారు కాబట్టి మేము మిమ్మల్ని అంటున్నామనే ట్రెండ్. సో అలాగే వేదాలు అనేవి హిందువులకు సంబంధించినవి. సనాతన ధర్మం ఎవరైతే ఇది మాది అని అనుకుంటారో వారికి సంబంధించింది. సో వేదాలు చదువుకున్న వాళ్ళు చదువుకుంటారు, వేదం చదువుకోలేకపోయిన వాళ్ళు వేద అర్థాన్ని పరమార్థాన్ని ఇతిహాసాల్లో చూసుకుంటారు, ఉపనిషత్తుల్లో చూసుకుంటారు, భాష్యాల్లో చూసుకుంటారు. There is so many options for Hindus. సనాతనులకి చాలా ఆప్షన్స్ ఉంటాయి, రిస్ట్రిక్షన్ వాతావరణం అనేది ఉండదు. సో వేదాల్లో కూడా మావాడే ఉన్నాడు అని ప్రచారం చేసుకోవటం, వారు నిరంతరము పఠిస్తున్నటువంటి ఆ యొక్క గ్రంథాలను అవమానించుకోవడం కాదా? వేరే మతానికి సంబంధించినటువంటి వాటిల్లో వాళ్ళు తమ దేవుణ్ణి ప్రూవ్ చేసుకోవడం ఏంటి? దాన్ని ఎండగట్టడంలో తప్పులేదు కదా. సంతోష్ కుమార్ ఘనపాటి వంటి వారు, అలాగే వీళ్ళందరూ కూడా ఎత్తే అవతారం ముందు స్టార్టింగ్లో చెప్పాను కదా, పర్సనాలిటీ డెవలప్మెంట్ స్పీకర్స్ లాగా కనిపిస్తూ ఉంటారు. అదొక రకమైన ఎత్తుగడ. పిల్లలు, యువకులు, సెక్యులర్లు అట్రాక్ట్ అవుతారు. మూలంలోకి వెళ్తే వాళ్ళు చెప్పేది ఏంటండి? అల్టిమేట్గా మతాన్ని వ్యాప్తి చేసుకోవడానికి వారి ఎజెండా ఉంటుంది. సో వీళ్ళు ఫైనల్గా విగ్రహాలపై ద్వేషాన్ని కనబరుస్తారు. మనం నో అని చెప్పకూడదు, అగ్రీ చేసుకోవాలి, తల వంచేసి. వక్రీకరణ ద్వారా తమ ఎజెండాల్ని తీసుకువెళ్తూ ఉంటే దాన్ని కూడా నోరు మూసుకుని ఉండాలి. దేవీ దేవతల్ని కించపరుస్తూ కొత్త కొత్త స్క్రిప్ట్స్ని తయారు చేసుకుంటూ ఎక్కిరిస్తూ ఉంటే మనం కామ్గా ఉండాలి.
వానపాము లెక్క భూమి లోపల అట్లా సుప్తావస్థ స్థితిలో ఉండాలి. ఇక తప్పుడు సాక్ష్యాలు అంటే దేవుణ్ణి నేను చూశాను, దేవుడు నాకు కనబడ్డాడు, తప్పు లేదు అక్కడ వరకు. కానీ అంతవరకు ఏదైతే వారు విశ్వాసంలో ఉన్నారో హిందూ ధర్మంలో వాటన్నింటిని కించపరుస్తూ సాక్ష్యం చెప్తారే, అక్కడ అబ్జెక్షన్. ఉదాహరణకు ఓపెన్గా చెప్తున్నా, నాకు యేసు ప్రభు కనబడ్డాడు, అతడు నాకు మార్గదర్శనం చేశాడు, నువ్వు నా వైపునకు రా అన్నాడు, అంతవరకు బాగానే ఉంది. కానీ అలా కాకుండా ఎలా చెప్తారు, నువ్వు పోలేరమ్మని పూజించావు, అది ఇదే, అది దేవతే కాదు, శివుణ్ణి పూజించావు, వాడికంత సీన్ లేదు, వాడు వీడు నేను అనట్లేదు, అలాంటి పాస్టర్ మీదే కౌంటర్ ఇస్తే మన కరుణాకర్ గారి మీద కేసు నమోదైంది. వాళ్ళు అన్నందుకు కాదు, వాళ్ళు కౌంటర్ ఇచ్చినందుకు. అది మన దౌర్భాగ్యం. సో ఇలా తప్పుడు సాక్ష్యాలను క్రియేట్ చేస్తారు, మూసుకొని కూర్చోవాలి. ఇక అంతా సమానమనే సొల్లు నిరంతరం చెప్తూ ఉంటారు, అంతా ఒకటి, అంతా ఒకటి, అంతా ఒకటి. చివరాఖరికి అదిగో అంతా ఒకటనే మైండ్ సెట్ని ఎవరిలో ఎక్కువగా క్రియేట్ చేస్తారు, ఎవరు ఎక్కువగా అట్రాక్ట్ అవుతారు? ఆల్మోస్ట్ ఆల్ హిందువులే. వాళ్ళందరూ కూడా ఏదో ఒక టైంకి ఆ అంతా ఒకటిని తీసుకెళ్ళి ఇదిగో మా ఒక్కటే మీ ఒక్కటి అంటారు, కథం. సో ఫైనల్లీ ఇటువంటి వాళ్ళు అంటే హిపోక్రసీతో కూడుకున్నటువంటి వ్యక్తుల వలన మనకు ఎప్పుడైనా ప్రమాదమే. సమాజంలో వైషమ్యాలు, అడ్డుగోడలు ఏర్పడేది ఇలాంటి వారి వలననే. చాలా ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఈ ఇంటర్వ్యూల ద్వారా సిగ్నేచర్ స్టూడియో కేంద్రంగా మనకు తెలిసాయి. మరి ఇటువంటి సందర్భంలో మహేందర్ గారి పైన ఏదో చేస్తాము, లేకపోతే వారికి వ్యతిరేకంగా ఏదో దిగుతాము అంటే శత్రుత్వ భావనతో, ఇక్కడ కాంపిటీషన్ ఏంటి, రెండు సిద్ధాంతాల మధ్య వాక్పటిమను చూపించుకోవాలి, ఎవరికి ఉన్నటువంటి నాలెడ్జ్ని వారు కనబరుచుకోవాలి, వ్యక్తపరుచుకోవాలి. అలా కాకుండా వ్యక్తిగతంగా ఏదో టార్గెట్ చేస్తాము అంటే మహేందర్ గారికి తప్పకుండా మన సపోర్ట్ని అందించాల్సిన అవసరం ఉంటుంది. మహేందర్ గారు లాంటి వాళ్ళకు మనం సపోర్ట్ చేయకపోతే ఇది విభజించు పాలించు టైపు రాజకీయాల్లో లాగా మనలో మనకు ఐక్యత లేకపోవటం వల్ల ఈజీగా ఎవరు ఎవరినన్నా సరే డామినేట్ చేయగలరు. ధర్మం గెలవాలి, సత్యమే నిలవాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో మనల్ని ఎవడన్నా ఏదన్నా అంటే తప్పకుండా రియాక్ట్ అయ్యే గుణం కలిగి ఉండాలి. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.